హలో ఫ్రెండ్స్, నేను మీ Madhuri. Welcome back to our channel smart Madhuri. ఈరోజైతే నేను మా అత్తయ్య వాళ్ళ ఊరు వచ్చామండి. సో అక్కడైతే మేము ఏమేం వెజిటేబుల్స్ వస్తాయి అక్కడ నుంచి మాకు మీకు తెలుసు కదా, ప్రతిసారి మీకు చెప్తూనే ఉంటా కదండి నేను. సో నాకు వెజిటేబుల్స్ అన్నీ ఇక్కడి నుంచే వస్తాయి. కొన్ని మాత్రమే నేను బయట కొంటూ ఉంటాను. టమాటో అని కొంచెం పచ్చిమిర్చి కూడా ఇక్కడి నుంచే వస్తాయి, టమాటో కూడా. సో అవి లేనప్పుడు మాత్రం బయట కొంటూ ఉంటాను. క్యారెట్ ఇవి మాత్రమే ఎక్కువగా నేను కొంటూ ఉంటా కదా. సో ఫస్ట్ వచ్చేసి మీకు బీరకాయలు చూపిస్తున్నాను. బీరకాయలు చూసారు కదా
ఎంత మంచిగా వచ్చాయో.
సో వీటికి వచ్చేసి ఎటువంటి మందులు వాడారండి, నార్మల్ ఆర్గానిక్గా వచ్చిన వెజిటేబుల్సేను, ఏమీ యూజ్ చేయరు. మామూలుగా మనకు ఎరువు ఉంటుంది కదా, అది అయితే కొంచెం వేస్తారు, అంత మించి ఏ మందులు అయితే యూజ్ చేయరు. నార్మల్గా న్యాచురల్గా వచ్చిన ఆర్గానిక్ వెజిటేబుల్స్ అన్నమాట. ఇది వచ్చేసి బాటిల్ గార్డ్ సొరకాయ ఒక్కటైతే వచ్చింది, ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయినాయి అన్నమాట. సో ఈ పాదుకు కూడా ఏంటో కొంచెం తెగుల్లాగా వచ్చింది. సరే వచ్చిన వరకు వస్తుందిలే అని వదిలేశారు. వేరే దిక్కు అయితే మళ్ళీ పాదునైతే పెట్టేశారు. ఇది వచ్చేసి కరివేపాకు, మన ఫ్రెష్ కరివేపాకు అన్నమాట. సో నేను నాకైతే ఎప్పటికప్పుడు పంపిస్తూ ఉంటారు. ఎంత ఫ్రెష్గా ఉంది కదా, మంచి స్మెల్ వస్తుంది కరివేపాకు అయితే. ఇది వచ్చేసి కాకర చెట్లు అన్నమాట. ఇది వచ్చేసి గోంగూర, మనకు ఫ్రెష్ గోంగూర అన్నమాట. అత్తయ్య ఎక్కువగా పచ్చడి చేస్తూ ఉంటారు గోంగూర, నేను అయితే ఎక్కువగా పప్పులో వేస్తూ ఉంటాను. సో అత్తయ్య అయితే రోటిలో మనకు గోంగూర పచ్చడి చేసి పంపిస్తూ ఉంటారు. ఇది వచ్చేసి కాకరపాదు, ఇందులోనే బీరపాదు కూడా ఉందన్నమాట. రెండు మిక్స్ అయ్యాయి. నేను ఇప్పటి వరకు కోసిన వెజిటేబుల్స్ అన్నమాట. సో ఇది వచ్చేసి చిన్నవి నేతి బీరకాయలు అంటారు కదండి, అవి కూడా ఉన్నాయి. ఆ పాదు వచ్చేసి ఇక్కడ బ్యాక్ సైడ్ ఉంది. ఇవి వచ్చేసి పచ్చిమిర్చి. ఇవి వచ్చేసి గోరు చిక్కుడు అండి.
చాలా ఫ్రెష్గా లేతగా ఉన్నాయన్నమాట గోరుచిక్కుళ్ళు అయితే. కానీ ఇవి ఎంత మంచిగా ఉంటే కొయ్యడం కూడా చాలా నెమ్మదిగా స్లోగా కొయ్యాలి, లేకపోతే మనకు చెట్టు చెట్టు ఆకులు మొత్తం వచ్చేస్తాయి అన్నమాట. స్లోగా ఇలా మనకు కొమ్మ పట్టుకొని ఇలా చిన్నగా కొయ్యాలి కదా. ఇవి ఒక్కటే కొంచెం లేట్ అండి, మిగతా అన్నీ మనం ఫాస్ట్గా కోసేయచ్చు. వీటిని మాత్రం చాలా నెమ్మదిగా స్లోగా కోసుకోవాలి. ఇవి వచ్చేసి బెండపాదులు. ఆల్రెడీ బెండకాయలు ఒక సైడ్ వస్తున్నాయి. సో అవి అయిపోయేలోపు నెక్స్ట్ సైడ్ వస్తాయని చెప్పేసి ఇటు సైడ్ మళ్ళీ పెట్టారు. ఇది కూడా బీరపాదండి. ఇప్పుడు ప్రజెంట్ వాడే బెండకాయలు మాత్రం ఈ చెట్ల నుంచి అయితే కోస్తున్నాము. సో నాకైతే ఎన్ని వెజిటేబుల్స్ కావాలో అన్ని వరకే కోసుకున్నాను. ఎందుకంటే అత్తయ్య వాళ్ళు ఎప్పటికప్పుడు ఫ్రెష్గా కోసుకొని అప్పటికప్పుడు కోసుకొని వాళ్ళైతే వంట చేసుకుంటారనమాట. సో ఎంత అదృష్టం కదా, మనం వెజిటేబుల్స్ అప్పటికప్పుడు కోసుకొని మనం కర్రీ వండుకొని తినడం అంటే చాలా బాగుంటుంది, ఫ్రెష్గా కూడా ఉంటుంది కదా. సో ఇది వచ్చేసి ఇక్కడ కూడా మొత్తం పాదులు పెడతారనమాట. ఇక్కడ ఇంకా స్టార్ట్ చేయలేదు. ఇక్కడైతే ఎక్కువగా మిరప వేస్తారు. మిరప మొక్కలు అనేవి నారు తీసుకొచ్చేసి
ఇక్కడైతే ఎక్కువగా మిరప మొక్కలను అయితే వేస్తారండి. సో ఇదంతా ఇంకా చేయలేదు. మిరప, ఆకుకూరలు, అన్ని రకాల ఆకుకూరలు ఇవన్నీ అయితే ఇక్కడ వేస్తారు. ఇవి మొత్తం కంప్లీట్గా మీకు వేశాక నేనైతే ఒక వీడియోలో చూపిస్తాను. తోటకూర, గోంగూర, మళ్ళీ లోపల ఇంట్లో పెరటిలో ఎలాగుందో సేమ్ ఇక్కడే ఇంకా ఎక్కువగా వేస్తారనమాట. ఇది వచ్చేసి చిక్కుడు పాదండి. ఇది వచ్చేసి ఇక్కడ మనకు మునగాకు చెట్టు కూడా ఉంది. సో అది కొంచెం ఎండినట్లు అయిందనమాట. మళ్ళీ ఇగురు వస్తుంది, కట్ చేశారు. మనకు అప్పుడు సమ్మర్ సీజన్లో గాలిదుమ్ములు వచ్చినప్పుడు అది విరిగిపోయింది. సో అటు సైడ్ అయితే మనకి ఇగురు వస్తుంది. ఇది వచ్చేసి దబ్బకాయ చెట్టు అంటారు కదా, అదనమాట. ఇంకో ఇప్పటికి పెట్టారు ఇట్లా మిరప మొక్కలు అనేవి ఇప్పుడిప్పుడే పెట్టారు. ఇప్పుడిప్పుడే కొంచెం పెద్దగా వస్తున్నాయి.
ఇవి కంప్లీట్గా పెద్దవి అయ్యాక మీకైతే చూపిస్తాను. ఇవి వచ్చేసి పూల మొక్కలు. ఇంకా ఎక్కువగా ఉండేయండి పూల మొక్కలు, కాకపోతే కొన్ని కొన్ని పోయినాయి అన్నమాట. ఇది వచ్చేసి జామ చెట్టు. సో మాకైతే ఫుల్గా వస్తాయి అన్నమాట జామకాయలు మాత్రం, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. మాతో పాటి రామచిలుకలు, పావురాళ్ళు, ఉడతలు అన్నీ కూడా తింటాయి అన్నమాట. చక్కగా వాటికి కూడా మంచి ఆహారం అన్నమాట. ఇది వచ్చేసి తోటకూర. ఎంత ఫ్రెష్గా ఉంది కదా తోటకూర కూడా, చాలా బాగుంటుందండి. సో ఇప్పుడు ఇంకొంచెం అది వాటర్ పట్టి మట్టిలాగా వచ్చింది కానీ ఇంకా ఫ్రెష్గా ఉంటుంది. ఎప్పటికప్పుడు తోటకూర కూడా అలాగే మేము కట్ చేసుకొని తింటూ ఉంటాం. ఇది వచ్చేసి పుదీనా. పుదీనా కూడా ఎంత ఫ్రెష్గా ఉంది కదా. ఇది వచ్చేసి అల్లం. అల్లం కూడా చాలా బాగుంటుందండి, చిన్న అల్లం అనమాట ఇది. ఈ అల్లం వచ్చేసి మా వదిన పూణే నుంచి తెచ్చారు. సో అప్పటి నుంచి మాకు వేస్తున్నాము, తవ్వుతున్నాము, మళ్ళీ మొలకలు వస్తూనే ఉన్నాయి. చక్కగా చాలా మంచి స్మెల్ వస్తుందండి ఈ అల్లం మాత్రం. ఫైనల్గా మా పెరడు అయితే ఇది. మా పెరడులో వచ్చిన వెజిటేబుల్స్ కూడా ఇవన్నమాట. సో ఇలాగే మీలో ఎంతమంది మీ గార్డెన్లో కానీ, మీ ఇంటిలో కానీ, లేదా ఇలా మీ ఊర్లల్లో పల్లెటూర్లల్లో చక్కగా పెరటిలో ఎంతమంది వెజిటేబుల్స్ ఇలా పండిస్తున్నారు నాకైతే కామెంట్ చేయండి. మీకు కానీ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.